ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచూ ఉన్నాను. ప్రియులరా, ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము, లేక నన్ను కప్పు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును.
ఏ స్థితికైనా చాలిన దేవా, నా స్థితిగతులు ఎరిగిన దేవా, నీ కృప నాకు చాలయ్యా, యేసు నీ కృప నాకు చాలయ్యా, నీ కృప నాకు చాలయ్యా, యేసు నీ కృప నాకు చాలయ్యా. యెహోవా ఈరే, యెహోవా నిస్సి, యెహోవా రాఫా, యెహోవా షమ్మా, యెహోవా రోహి, యెహోవా షాలోమ్, ఎలోహి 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 ఎలోహి.
ప్రియులారా, అపోస్తులుడైన పౌలు గారు నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను అని చెప్పుచూ ఉన్నాడు.
నన్ను కన్నా నన్ను కొన్నా తండ్రివి నీవే, నీ కన్నా మిన్న ఎవరు నా యేసయ్యా. నన్ను కన్నా నన్ను కొన్నా తండ్రివి నీవే, నీ కన్నా మిన్న ఎవరు నా యేసయ్యా. అన్నీ ఇచ్చు దేవుడవు నీవే యేసయ్యా, అన్నీ ఇచ్చు దేవుడవు నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. యెహోవా ఈరే, యెహోవా నిస్సి, యెహోవా రాఫా, యెహోవా షమ్మా, యెహోవా రోహి, యెహోవా షాలోమ్, ఎలోహి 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 ఎలోహి.
ప్రియులర, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపించును. మన పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దీనులై దేవుని కృపను పొందిరి. దీనుడైన దావీదు దేవుని కృపను పొందియున్నాడు. దీనురాలైన ఎస్తేరు దేవుని కృపను పొందియున్నది. కన్య మరియ దీనురాలై దేవుని కృపను పొందియున్నది. మనమందరమును దేవుని కృపను పొందుకొనున్నట్లుగా దీనులమై ప్రార్థించుదుముగాక. దేవునిని ప్రేమించుచు, దేవుని చిత్తమును జరిగించుచు, దేవునికి ప్రియముగా జీవించుచు దైవ కృపను పొందుకొని ధన్యులమగుదుముగాక.
కంటికి కనుపాపగనను కాచితివే, పాదములకు రాయైన పగలు ఎండ దెబ్బైన. కంటికి కనుపాపగనను కాచితివే, పాదములకు రాయైన పగలు ఎండ దెబ్బైన. రాత్రి వెన్నెల దెబ్బైన తగులకుండ కాచితివే, రాత్రి వెన్నెల దెబ్బైన తగులకుండ కాచితివే, తగులకుండ కాచితివే. యెహోవా ఈరే, యెహోవా నిస్సి, యెహోవా రాఫా, యెహోవా షమ్మా, యెహోవా రోహి, యెహోవా షాలోమ్, ఎల్రోయి, ఎలోహి, ఎల్రోయి, ఎలోహి.
ప్రియులారా, కృపామయుడైన యేసుక్రీస్తు ప్రభువారు కృపాసింహాసనము మీద ఆసీనుడై ఉన్నారు. మనమందరమును కృపాసింహాసనమును సమీపించి దీనులమై ప్రార్థించి కృపను పొందుదుముగాక, సమయోచితమైన సహాయమును పొందుదుముగాక. కృప మీకు తోడయుండునుగాక. ఆమేన్.
నా స్థితికి నా స్తుతికి కారకుడా, ఏ సమయమందైనా ఏ స్థితి అందైనా. నా స్థితికి నా స్తుతికి కారకుడా, ఏ సమయమందైనా ఏ స్థితి అందైనా. నిన్ను నేను ఆరాధించి మహిమ పరతునేసయ్యా, నిన్ను నేను ఆరాధించి మహిమ పరతునేసయ్యా, మహిమ పరతునేసయ్యా. యెహోవా ఈరే, యెహోవా నిస్సి, యెహోవా రాఫా, యెహోవా షమ్మా, యెహోవా రోహి, యెహోవా షాలోమ్, ఎల్రోయి, ఎలోహి, ఎల్రోయి, ఎలోహి. ఏ స్థితికైనా చాలిన దేవా, నా స్థితిగతులు ఎరిగిన దేవా. ఏ స్థితికైనా చాలిన దేవా, నా స్థితిగతులు ఎరిగిన దేవా. నీ కృప నాకు చాలయ్యా, యేసు నీ కృప నాకు చాలయ్యా. నీ కృప నాకు చాలయ్యా, యేసు నీ కృప నాకు చాలయ్యా. యెహోవా ఈరే, యెహోవా నిస్సి, యెహోవా రాఫా, యెహోవా షమ్మా, యెహోవా రోహి, యెహోవా షాలోమ్, ఎల్రోయి, ఎలోహి, ఎల్రోయి, ఎలోహి.